ధనసు రాశిలో గురువు ప్రవేశమైనప్పుడు పరమేశ్వరుడు వీరభోగ వసంతరాయలకు పాశుపతాస్త్రం ఇచ్చి పంపేను. నాస్తికులెల్లా నాశనమయ్యేరు, ఆస్తికులు ఆదరించబడేను. కుంభాన గురువు చేరినప్పుడు కుంభిని కుదురయ్యేను. పెనుగొండ వద్ద పదహారు చేతులు గల శక్తి సంచరించేను. ఉత్తర దేశాన ప్రజలు కత్తులతో ఆటలాడుకొన్నట్లు పొడుచుకునేరు. నదులు వాగులు వంకలు పొంగి ఊళ్ళు కొట్టుకపోయేను. ప్రజలు ఆకలిచే అలమటించి అరచి అరచి చచ్చేరు. పశువులు లక్షలాది మరణించేను. ఆకాశాన కొండంత నక్షత్రము పుట్టేను. అది చూచి అనేకులు మరణించేరు. నందికొండకు ఉత్తరాన ఒక విలంలో వికృతాకారములైన మనుజులు పుట్టేరు. మార్కాపురం వద్ద బంగారు ఎద్దులు బయటపడేను. లింగాపురము వద్ద ఒక శక్తి పుట్టి ఊరూర నాట్యమాడేను.